ఈ రాధా మనోహర్ దాస్ మీద పెట్టిన ఈ తంబనేలు చూడటానికే చాలా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా హాస్యాస్పదంగా. ఎందుకంటే ఈ రాధా మనోహర్ దాసు ఒక పాస్టర్కి ఫోన్ చేశాడంట. రాధా మనోహర్ దాస్ దెబ్బకి పాస్టర్ పరారయ్యాడంట. మరి ఎంత లావు దెబ్బ కొట్టాడో, మరి ఈయన చేతికి ఎంత బలం ఉందో అంత లావు దెబ్బ కొడటానికి, మరి ఆ దెబ్బకు భయపడి ఆ పాస్టర్ మరి ఎందుకని పారిపోయాడో అసలు ఆ వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదు దరిదాపుగా. అసలు ఈ తమ్మునేలు చూస్తేనే అత్యంత హాస్యాస్పదం, చాలా అంటే చాలా హాస్యాస్పదం. రాధా మనోహర్ దాస్ దెబ్బకు తట్టుకోలేక పరారైన పాస్టర్ అంట, లైవ్లో కాల్ చేశాడంట. ఇప్పుడు నిజంగా రాధా మనోహర్ దాస్ అంత గట్టి దెబ్బ కొట్టగలిగినోడైతే, నిజంగా రాధా మనోహర్ దాస్ దగ్గర అంత దమ్మే గనక ఉన్నట్టయితే, అంత సత్తా గల్లోడైతే రాధా మనోహర్ దాస్ ఫోన్ చేయాల్సింది ఎవరికి? బైబిల్ పరంగా సమాధానాలు చెప్పాలంటే, బైబిల్ పరంగా బైబిల్ని బేస్ చేసుకొని గట్టిగా కొట్టాలంటే పాస్టర్ జాన్ పాల్ అని ఉన్నాడు కడప, ఆయనకు ఫోన్ చేయాలి. లేకపోతే ప్రకాష్ గంటేలా అని ఉన్నాడు గుంటూరు, ఆయనకు ఫోన్ చేయాలి. వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి గట్టి దెబ్బ కొట్టాలి లైవ్లో కదా, సరైన దెబ్బ, గట్టి దెబ్బ కొట్టాలి రాధా మనోహర్ దాస్. అప్పుడు తమ్మునేలు పెట్టాలి, రాధా మనోహర్ దాస్ దెబ్బకి పరారైన పాస్టర్ జాన్ పాల్ లేదా ప్రకాష్ గంటేలా. లేదు ఈ రాధా మనోహర్ దాస్ ఫాలో అవుతున్న గ్రంథాల గురించి గట్టిగా దెబ్బ కొట్టాలంటే ఈ హనీ జాన్సన్ అని ఉన్నాడు విశాఖపట్నం, లేదా వికేఆర్ విజయ్ కుమార్ ఉన్నాడు, లేకపోతే విజయప్రసాద్ రెడ్డి ఉన్నాడు, లేకపోతే సాంబశివరావు ఉన్నాడు ఒంగోలు. వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఫోన్ చేయాలి. వీళ్ళకి ఫోన్ చేస్తే గట్టి దెబ్బ కొట్టి పరారైపోతారు వీళ్ళు కూడా. రాధా మనోహర్ దాస్ దెబ్బకి తట్టుకోలేక పరారైపోయిన నలుగురు అని తమ్మునేలు పెట్టచ్చు, సూపర్ ఉండిద్ది. లేదు ఏమన్నా హిస్టారికల్గా ఏమన్నా ఫ్యాక్ట్స్, వాస్తవాలు ఏంటి ఇట్లాంటివి తెలియాలంటే ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ అన్నాడు, ఈయనకు ఫోన్ చేయాలి. ఈయనకు ఫోన్ చేస్తే గట్టి దెబ్బ పడిద్ది అనమాట. లైవ్లో ఫోన్ చేస్తే ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ పారిపోతాడు, రాధా మనోహర్ దాస్ దెబ్బ తట్టుకోలేక పారిపోతాడు. అప్పుడు తమ్మునేలు పెట్టుకోవచ్చు, రాధా మనోహర్ దాస్ దెబ్బ తట్టుకోలేక పారిపోయిన ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్. హిస్టరీ పరంగా, ఆధారాల పరంగా, వీటి పరంగా చూడాలంటే ఆయనకు ఫోన్ చేయాలి. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి కదా ఫోన్ చేయాల్సింది. ఇట్లాంటి వాళ్ళకి లైవ్లో ఫోన్ చేసి రాధా మనోహర్ దాస్ దెబ్బకి తట్టుకోలేక పారిపోయిన పలానా వ్యక్తులని కదా తమ్మునేలు పెట్టాల్సింది. ఎవరో గల్లీలో ఉన్న ఒక బుల్లి పాస్టర్కి, గల్లీలో ఉన్న బుల్లి పాస్టర్కి ఫోన్ చేసి రాధా మనోహర్ దాస్ దెబ్బకి తట్టుకోలేక పారిపోయిన పాస్టర్. చాలా అంటే చాలా కామెడీ కదా, చాలా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది కదా. ఇది రాధా మనోహర్ దాస్ RMD గుట్కా ప్లేట్ కిచిడి యాభై రూపాయలు వ్యవహారం ఇట్లా ఉండిద్ది అనమాట.